Hi viewers, welcome back to Heyush kitchen. ఈరోజు మనం ఈరోజు మనం చాలా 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 హెల్తీగా ఉండే మిక్స్డ్ వెజిటేబుల్ ఫ్రై చేసుకుంటున్నామండి. ఇది ఈ మధ్యకాలంలో మనం బాగా వింటున్నాం, డైటింగ్ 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 అని. సో డైటింగ్ చేసే వాళ్ళు కూడా దీన్ని డైరెక్ట్గా ఇలానే ప్రిఫర్ చేసేయచ్చు. లేదు అంటే ఇది రైస్లో కన్నా చపాతీలో కన్నా చాలా బాగుంటుందండి. మన ఇంట్లో చిన్నపిల్లలు మ్యాక్సిమం వెజిటేబుల్స్ తినరు కదా, ఒక్కసారి ఇలా ట్రై చేసి వాళ్ళకి పెట్టండి, తప్పకుండా లైక్ చేస్తారు. So let us start our procedure. First మనం క్యారెట్ కట్ చేసుకుందామండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి క్యారెట్ని కూడా. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా క్యారెట్ని కట్ చేసుకుందాము. చూడండి వ్యూవర్స్, ఇలాగా సన్నగా ఒక కప్ క్యారెట్ కట్ చేసుకుందాము. నెక్స్ట్ నెక్స్ట్ ఈ బీన్స్ని కూడా సన్నగా కట్ చేసేసుకుందాము. ఇలా ఒక కప్పు బీన్స్. నెక్స్ట్ క్యాబేజ్ అండి, క్యాబేజ్ని కూడా సన్నగా చాప్ చేసేసుకోవాలి. ఇలా సన్నగా చాప్ చేసుకున్న క్యాబేజ్ ఒక కప్పు. నెక్స్ట్ పొటాటో, ఇలా బంగాళదుంపను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ మీద ఇలా ఒక బౌల్ పెట్టుకుందాము. ఈ బౌల్లో ఫస్ట్ కట్ చేసుకున్న one cup carrot, beans, cabbage, potato. ఇందులో వన్ కప్ వాటర్ వేస్తున్నానండి. వన్ కప్ వాటర్ వేసి జస్ట్ సెమీ బాయిల్ చేస్తున్నానండి, కంప్లీట్ బాయిల్ కాకుండా. కంప్లీట్ బాయిల్ అంటే జస్ట్ కొంచెం ఉడకబెడుతున్నానండి, మొత్తం కాకుండా. మొత్తం ఉడికిపోతే మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు ఇంకా బాగా మెత్తపడిపోతుంది కాబట్టి కొంచెం ఉడకబెట్టుకుందాము. మరి వెజిటేబుల్స్ బాయిల్ అయ్యేలేదు చూసుకుందామండి.
ఓకే వ్యూయర్స్, మన వెజిటేబుల్స్ అన్నీ సెమీ బాయిల్ అయిపోయాయి కదా, నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. స్టవ్ మీద ఇలా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఇది మనం ఆల్రెడీ వెజిటేబుల్స్ బాయిల్ చేసేసాం కాబట్టి తక్కువ ఆయిలే పడుతుందండి. ఎవరైనా డైట్ చేసేయాలి అనుకున్న వాళ్ళు ఇది ఇలానే ఫ్రై చేసుకొని తినేసేయొచ్చండి. రైస్లోకి చపాతీలోకి కాకుండా సపరేట్గా కూడా తినేసేయచ్చు, because అన్నీ మనము హెల్దీ వెజిటేబుల్స్ వేస్తున్నాం కదా. ఇప్పుడు ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం ఆవాలు వేగాక పచ్చిశనగపప్పు, ఇప్పుడు ఇందులో ఇలా సన్నగా చీల్చుకున్న ఒక ఆరేడు పచ్చిమిరపకాయలండి. మనము కారం సపరేట్గా వేయము, ఈ పచ్చిమిరపకాయల నుంచి కారం వచ్చేస్తుంది కాబట్టి సో పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ పడుతుంది. కొంచెం కరివేపాకు. ఇప్పుడు పచ్చిమిరపకాయలంతా వేగిపోయాయి కదా, ఇందులో మనం బాయిల్ చేసి పెట్టుకున్న మన వెజిటేబుల్స్ వేసేద్దాము. మనం వాటర్ చాలా తక్కువ వేసాం కదండి, ఎందుకు అంటే ఆ వాటర్తోనే ఆ వెజిటేబుల్స్ బాయిల్ అయిపోవాలి, మనకి ఎక్స్ట్రా వాటర్ ఏం రాకూడదు. కొంచెం ఏమన్నా వాటర్ మిగిలి ఉంటే దా అది ఇలాగా ఫ్రై చేసుకునేటప్పుడు ఆవిరైపోతుంది. సో మనం వేసిన వాటర్ కూడా మనకి ఇందులోనే ఉండిపోతుందండి. సో మన వెజిటేబుల్స్లో ఏమైనా ప్రోటీన్స్, విటమిన్స్ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా అవి వాటర్లో మనము పారపోయకుండా ఇలానే పెట్టేసుకుంటాము. సో దీన్ని కొంచెం బాయిల్ అవనిద్దాము. ఇప్పుడు ఇందులో కొంచెం salt. Fry almost all ready అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా ఎండు కొబ్బరి పొడి, దీన్ని ఒక టూ మినిట్స్ మిక్స్ చేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనిద్దామండి. మన mixed వెజిటేబుల్స్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము, స్టవ్ ఆఫ్ చేసేసి.
చూడండి వ్యూస్, చాలా ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా హెల్తీగా ఉండే మిక్స్డ్ వెజిటేబుల్ ఫ్రై రెడీ అయిపోయిందండి. దీన్ని డైటింగ్ ఏమైనా చేసేవాళ్ళు డైరెక్ట్గా తీసేసుకోవచ్చు, లేదు అంటే ఇది చపాతీలో కన్నా రైస్లో కన్నా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే హేయుష్ కిచెన్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Heyush kitchen.